ఒంగోలు రైల్వే స్టేషన్లో విశాఖపట్నం నుంచి వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ రైల్లో పోలీసులు జరిపిన తనిఖీల్లో భారీగా గంజాయి పట్టుబడింది. రైల్వే పోలీసులు, బీఆర్పీ పోలీసులు మరియు ఈగల్ టీం సంయుక్తంగా ఈ తనిఖీలను నిర్వహించాయి. ఈ సందర్భంగా ఇద్దరు వ్యక్తుల నుంచి గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు గుంతకల్లు రైల్వే నోడల్ అధికారి, నెల్లూరు రైల్వే డీఎస్పీ జి మురళీధర్ తెలిపారు. కేరళకు చెందిన ఒక వ్యక్తి నుంచి 5.350 కిలోల గంజాయి మరియు 75,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. అదే రైల్లో మరో బోగిలో ప్రయాణిస్తున్న ఒరిస్సాకు చెందిన ఒక మహిళ వద్ద నుంచి 8 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. విశాఖపట్నంలో గుర్తు తెలియని వ్యక్తి ద్వారా గంజాయిని కొనుగోలు చేసి కేరళలో విక్రయించేందుకు తరలిస్తుండగా పోలీసులు తనిఖీలు చేసి పారిపోతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఒరిస్సా నుంచి తిరుపతికి గంజాయిని సరఫరా చేస్తున్న మహిళ తిరుపతిలో ఇళ్లల్లో పనిచేస్తూ గంజాయిని కూడా విక్రయించుకునేదని డీఎస్పీ తెలిపారు. గంజాయి అక్రమ రవాణాను అంతం చేయాలనే లక్ష్యంతో తాము ప్రతిరోజు రైళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నామని మురళీధర్ చెప్పారు. నిందితులపై ఒంగోలు మండల మెజిస్ట్రేట్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. ఈ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించిన రైల్వే సీఐ మౌలా షరీఫ్, ఎస్ఐ మధుసూదన్ రావు మరియు ఇతర పోలీసులను డీఎస్పీ అభినందించారు.
ఈ మధ్యకాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ చెక్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని జీఆర్పీ సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి ఈ మొత్తం 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులు చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు Mujibur Rahman, son of Abdullah, age 49 years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు 9 ప్యాకెట్లు 5.350 గ్రామ్స్, 5 కిలోల 350 గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు 75,000 రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని GRP, RPF, eagle team, local police వాళ్ళ సహాయకారంతో ఈ అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number 102/2025 under section 8 clause C, 220B clause 2 clause B of NDPS యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తూ ఉండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె ఏజ్ అబౌట్ 45 ఇయర్స్, తంగి కురుడా, ఒరిస్సా.
ఈమె దగ్గర నుంచి సుమారు ఒక 8 కిలోల గంజాయి సుమారు ఇది ఒక 6 ప్యాకెట్లలో ఉంది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం 13 కిలోల 500 గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే 2 సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రెహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రెనుబులా బెహేరా, ఈమె కూడా గతంలో ఒక 2 కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు, ఈ రెండో కేసుని crime number 103/25 under section 8 clause 3, 8 clause C read with 20B clause 2 of NDPS act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం 13 కిలోల 500 గ్రాముల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అన్నాడు.
అంటే ఇతనికి కూడా తెలీదా?
సార్, గుర్తు తెలియని వ్యక్తి అంటే ఎట్లా కాంటాక్ట్ చేస్తారు సార్ వీళ్ళు?
అంటే ఒక వ్యక్తి కాడి నుంచి
ఇప్పుడు ఆడి దగ్గర గంజాయి ఉంటుంది, వీడికి ఎట్లా తెలుస్తుంది, వీడు ఎట్లా కాంటాక్ట్ చేస్తాడు?
అంటే వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ లాగా వీళ్ళు కేరళలో నుంచి ఒక మనిషికి అక్కడి నుంచి కాల్ చేసేసి అక్కడ చెప్తారు.
ఇప్పుడు మనం అంటే ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేయదలుచుకున్నామా, లేకపోతే గుర్తు తెలియని వ్యక్తులు కాబట్టి వీడిని కూడా అరెస్ట్ చేసేసి వదిలేద్దాము అంటే ఎక్కువ
లేదు, ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఈ మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా, మొబైల్ నెంబర్స్లో
మేము ఇప్పుడు అక్కడ రైల్వే
గంజా కేసుల్లో గుర్తు తెలియని వ్యక్తులను చూపిస్తారు అవతల పర్సన్ని.
లేదు,
ఇంకా అక్కడితో ఇన్వెస్టిగేషన్ ఆగిపోతుంది.
గాంజా కేసెస్లో మొబైల్లో మేము వాళ్ళ mobile numbers last 1 year 2 years CDRs పెట్టి ఖచ్చితంగా వాటిలో ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ చేసి తర్వాత కంటిన్యూగా అరెస్ట్ చేస్తూ పోతాం.
మళ్ళీ మాట్లాడదు,
తర్వాత అంటే వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు ఏం చేస్తారు, కేరళ నుంచి ఒక మనిషి అక్కడ మెయిన్ తీసుకుని ఉంటాడు
మళ్ళీ మాట్లాడు. ఇప్పుడు ఈ రాయగఢ్ అంటే రాయగఢ్ నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నాడు? కేరళలో అమ్ముతాడు.
కేరళలో అమ్ముతాడు.
ఎంత కొన్నాడు అనేది ఏమైనా ఉందా ఇతని దగ్గర?
ఇది ఇంత అని తెలియదు కానీ దీని ఒక 5 కిలోల 350 గ్రాములు అంటే
అవునండి,
కిలో 2,000 రూపాయలకి అలా కొంటున్నారు.
ఆల్మోస్ట్ కిలో 2000 రూపాయలకి అక్కడ కొంటారు.
అలాగా మీ విచారణలో ఏం చెప్పారు సార్?
2,000 రూపాయలు.
అక్కడ 2000 కొని అక్కడి నుంచి 10,000
10,000 అమ్ముతాడా?
తన ఇష్టం అది, మరి అమ్మేది మనం చెప్పలేము.
అక్కడ ఎట్లా మామూలు వీళ్ళే అమ్ముకుంటారా?
చిన్న చిన్న ప్యాకెట్స్ వేస్తారు, 50 గ్రాములు 100 గ్రాములు, వీళ్ళ కాడి నుంచి సప్లై,
వీళ్ళే అమ్ముకుంటారు.
వీళ్ళే అమ్ముకుంటారా? ఎవరికైనా సప్లై చేస్తారా మీరు?
వీళ్ళ కాడి సప్లై చేస్తారు.